హాయ్ అండి, నేను మీ Shanti. Welcome back to my channel Santhi's vlogs. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో బజ్జీ మిర్చితో కూర ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ బజ్జీ మిర్చి కూర చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. దీన్ని ఎలా తయారు చేయాలో చూద్దామా? ముందుగా బజ్జీ మిర్చి నేను ఒక పావు కిలో తీసుకున్నాను. పావు కిలో తీసుకున్న తర్వాత శుభ్రంగా కడుక్కొని ఇలా తుడిచి పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఒక ఒక ప్లేట్ తీసుకొని అందులో బజ్జీ మిర్చిని తీసుకొని ఇలా వంకాయలాగా మధ్యలోకి ఇలా ఘాటు పెట్టాలి. ఇలా ఘాటు పెట్టిన తర్వాత దాన్ని చీల్చి లోపల ఉన్న గింజలన్నీ మొత్తం నీట్గా తీసేసేయాలి. ఇలా నీట్గా గింజలన్నీ తీసేసాక పక్కన పెట్టుకోవాలి. అలానే మరొక బజ్జీ మిర్చిని కూడా తీసుకొని ఇలా మధ్యలో ఘాటు పెట్టి లోపల ఉన్న గింజలన్నీ తీసేసేయాలి. ఇలా గింజలు తీసాక పక్కన పెట్టి ఇలా బజ్జీ మిర్చి అన్నీ మొత్తం ఇలా ఘాటు పెట్టుకుని అందులో ఉన్న గింజలన్నీ తీసేసుకోవాలి. ఇలా బజ్జీ మిర్చిలో ఉన్న గింజలన్నీ తీసేశాక ఈ ప్లేట్ని పక్కన పెట్టుకొని ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు శనగపిండి అంటే వంద గ్రాముల శనగపిండి వేసి ఇందులోనే హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ వాము, ఒక స్పూన్ జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ల ఉప్పు, ఒక స్పూన్ కారం ఇలా వేసి మొత్తం అన్నీ కలిసేట్లుగా శనగపిండినంతా మనం మొత్తం కలుపుకోవాలి.
ఇలా శనగపిండినంతా కలుపుకున్నాక మనం పక్కన పెట్టుకున్న బజ్జీ మిర్చి ఒక్కొక్కటి తీసుకొని ఇలా లోపలంతా స్టఫ్ చేసుకొని నీట్గా చుట్టూ అంతా కలిసేలాగా స్టఫ్ చేసుకోవాలి. ఇలా స్టఫ్ చేసుకున్నాక పక్కన పెట్టుకొని అలానే మరొక బజ్జీ మిర్చిని కూడా తీసుకొని ఇలా లోపలంతా నీట్గా స్టఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలానే మొత్తం బజ్జీ మిర్చిని ఇలా శనగపిండితో స్టఫ్ చేసుకోవాలి. ఇలా బజ్జీ మిర్చిని అంతటినీ స్టఫ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని పక్కన పెట్టుకుని వీటిని ఇప్పుడు నూనెలో వేయించుకోవాలి. ఈ మిగిలిన మిశ్రమాన్ని పక్కకు పెట్టుకోవాలి. ఈ బజ్జీ మిర్చిని వేయించుకోవడానికి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అందులో నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ ఎక్కాక ఇందులో మనం స్టఫ్ చేసుకున్న బజ్జీ మిర్చిని ఒక్కొక్కటి వేసుకోవాలి. ఈ నూనెకు సరిపడా నాలుగు బజ్జీ మిర్చిని వేసి మూత పెట్టుకోవాలి. ఇలా రెండు నిమిషాలు మగ్గనిచ్చిన తర్వాత మళ్ళీ మూత తీసి వీటిని ఇలా తిరగదిప్పుకోవాలి.
ఇలా తిరగతిప్పిన తరువాత రెండు నిమిషాలు మూత పెట్టి మళ్ళీ మగ్గనిచ్చి ఇలా మూత తీసి ఒకసారి అంతా కలిపి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మళ్ళీ ఇదే ఆయిల్లో మరొక నాలుగు బజ్జీ మిర్చిని వేసి ఇలానే వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా మొత్తం బజ్జీ మిర్చిని ఇలా వేయించుకోవాలి. ఇలా బజ్జీ మిర్చిని మొత్తం వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగిలిన నూనెలో మనం పక్కన పెట్టుకున్న శనగపిండిని వేసి ఇలా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తరువాత మనం వేయించుకున్న బజ్జీ మిర్చిని వేసి మొత్తం ఒకసారి అంతా కలిగి తిప్పి ఈ శనగపిండి మిశ్రమం అంతా బజ్జీ మిర్చికి పట్టేలా బాగా కలుపుకోవాలి.
అంతేనండి, నోరూరించే బజ్జీ మిర్చి కూర రెడీ. ఇది వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ బజ్జీ మిర్చి ఒక్కొక్కటి కొరుక్కొని తింటే చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఇది మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్స్లో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కిందున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇట్లు మీ శాంతి.